కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని అనే పదం చూస్తున్నాం. ఘనత నొందవలనని అక్కడ గ్రీకులో వాడబడిన పదం డోక్సాజో. డోక్సాజో అంటే మహిమపరచబడినట్లు. అంటే మీరు మత్తయి సువార్త ఐదు పదహారులో చూస్తే, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు. తండ్రికి మహిమ రావాలి. కానీ కొంతమంది చేసే పనులు తండ్రికి మహిమ తీసుకొని రావు, వాళ్లకు ఘనతను తీసుకుని వస్తాయి. కాబట్టి దేవుడు మహిమను దొంగిలించొద్దు. దేవునికి రావాల్సిన మహిమ దేవునికే చెందాలి. తన మహిమను దొంగిలిస్తే దేవుడు ఊరుకోడు. దేవుడు రోషం కలిగిన దేవుడు. ఆయనకు చెందాల్సిన మహిమ విగ్రహాలకు చెందిన, ఆయనకి చెందాల్సిన మహిమ మనిషికి చెందిన, ఆయనకి చెందాల్సిన మహిమ వస్తువులకు చెందిన, అది ఆయన దృష్టిలో విగ్రహారాధనే. దేవుడు మాత్రమే మహిమ పొందాలి. దేవుడు మాత్రమే మహిమ పొందాలంటే మనం ఖచ్చితంగా దేవుని మహిమ కొరకు చేసేటప్పుడు రహస్యంగానే చేయాలి. సో ఇవ్వడం అనేది బైబిల్ అందుకే చాలా ప్రధానంగా బోధిస్తా ఉంది. ఇవ్వడం దేవుని ఉద్దేశం అని మనం ద్వితీయోపదేశకాండం పదిహేను అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో చదువుదాం. ఇవ్వడం అనేది ఖచ్చితంగా అవతలి వ్యక్తులకు ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఎప్పుడైతే ఉపయోగపడుతుందో మనకు కూడా ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుందని సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, యాకోబు ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చూస్తూ ఉంటాం. కాబట్టి మనం దిక్కులేని వాళ్ళకి సహాయం చేయాలి, దేవుని బిడ్డలకు సహాయం చేయాలి. రోమపత్రిక పన్నెండో అధ్యాయం పదమూడవ వచనంలో గాని, మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాల్లో గాని, గలతీ ఆరు ఆరులో గాని, ఫిలిప్పీ నాలుగో అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిది వచనాల్లో గాని దైవజనులకు చేయడం గురించి అతి విస్తారమైనటువంటి వచనాలు కనబడతాయి. గలతీ ఆరు ఆరులో అయితే అంటాడు, వాక్యోపదేశం పొందేవాడు ఎవడైతే వాక్యం వింటున్నాడో వాక్యం చెప్పేవానికి మంచి పదార్థములలో భాగము ఇయ్యాలి. చాలా చర్చిల్లో కానుకల పెట్టెలో చిరిగిపోయిన కాగితాలు వేస్తారు. దేవునికి మనం ఎటువంటి ఇవ్వాలంట? గలతీ ఆరు ఆరులో అంటున్నాడు, మంచి పదార్థములలో భాగము ఇయ్యవాలి. దానం చేయడం దేవుని ఉద్దేశం. దానం చేయడం ఇరువురికి ప్రయోజనకరం. దానం చేయడం నిజమైన భక్తికి నిదర్శనమని యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అపోస్తులు కూడా ఇటువంటి మాదిరినే అనుసరించారు. పౌలు భక్తుడు ఎప్పుడైతే యేసుప్రభుని తెలుసుకున్నాడో ఆ తర్వాత ఆయన అపోస్తులను కలిసినప్పుడు వాళ్ళు అడుగుతారు, నువ్వు దేవుని సేవ చేయాలనుకున్నావు కదా, నీకేమీ మేము చెప్పం కానీ ఒక్క మాట మాత్రం చెప్తాం, పేదలకు సహాయం చేయాలి. పౌలు గారికి అది ముందు నుంచే ఇష్టం, ఎందుకంటే ఆయన యూదుడు, అటువంటి సాంప్రదాయం కలిగిన వాడు గనక తప్పనిసరిగా చేస్తానని చెప్పాడు. అందుకే యాకోబు ఒకటి ఇరవై ఏళ్ళు అంటాడు, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తనను తాను కాపాడుకొనుటయే. పరామర్శించడం, యేసుప్రభు ఇందాక మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో చెప్పిన మాట గుర్తు చేసుకోండి. పరామర్శించడం, నీకున్నదంతా నువ్వే దాచుకోవడం మరింత దౌర్భాగ్యతకు తీసుకుని వెళ్తుంది. నీకున్నది నువ్వు చేయగలిగినంత సహాయం ఇతరులకు చేయటం నీకు ఆశీర్వాదం తీసుకుని వస్తుంది. కాబట్టి ఇలా ప్రవర్తించే వ్యక్తి భక్తి కలిగిన వాడు. మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఒకటి ప్రకారంగా పరిపూర్ణుడు. లూకా సువార్త పన్నెండు అధ్యాయం ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు వచనాల ప్రకారంగా చక్కని ప్రతిఫలం పొందుతాడు. అలాగే అతడు అత్యున్నతమైనటువంటి దేవుని విధానాన్ని అనుసరించేవాడని ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు పన్నెండు నుంచి పదమూడు వచనాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఇవ్వడం అనివార్యం, ఇవ్వడం దేవుని ఇష్టమైనటువంటి లక్షణం. అయితే ఎలా ఇవ్వాలి? దానికి కూడా అనేక సూచనలు చెప్పాడు. స్వచ్ఛందంగా ఇవ్వాలి అని రెండో కొరింథీ తొమ్మిది ఏడులో చెప్పాడు. అలాగే అదే వచనంలో ఉత్సాహంగా ఇవ్వాలని చెప్పాడు. అలాగే బాధ్యతగా ఇవ్వాలి అని మత్తయి సువార్త ఇరవై రెండు ఇరవై ఒకటిలో యేసు ప్రభు వారు తెలియజేశారు. కృతజ్ఞతాపూర్వకంగా ఇవ్వాలి, మొదటి దిన వృత్తాంతాలు ఇరవై తొమ్మిది పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు. ప్రేమతో ఇవ్వాలని మొదటి యోహాను పత్రిక మూడు పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాలు తెలియజేస్తే, నిస్వార్థంగా వివక్ష లేకుండా ఇవ్వాలని లూకా సువార్త పది ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వచనాలు తెలియజేస్తాయి. మీకు రిఫరెన్స్లన్నీ అర్థమవ్వకపోవచ్చు, రాసుకోలేకపోవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి. వివక్ష లేకుండా ఇవ్వాలి, ప్రేమతో ఇవ్వాలి, సంతోషంగా ఇవ్వాలి, కృతజ్ఞతాపూర్వకంగా ఇవ్వాలి, స్వచ్ఛందంగా ఇవ్వాలి, బాధ్యతగా ఇవ్వాలి. ఈ పదాలు గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. మీరు ఏ ప్రతిఫలం ఆశించకుండా ఇవ్వాలి. నేను వాళ్ళకి ఇస్తున్నాను, వాళ్ళు నన్ను పొగిడారా, నన్ను గుర్తించారా, నా గురించి చెప్పుకుంటున్నారా, అనవసరం. దేవుడు చూస్తున్నాడా లేదా? మత్తయి సువార్త ఆరు ఒకటి నుంచి నాలుగు వచనాలు అదే విషయాన్ని తెలియజేస్తున్నాయి. ప్రతి వారము కానుకల పెట్టెలో కానుకలు వేయడం అనేది మొదటి కొరింథీ పదహారు రెండులో పౌలు చేసిన సూచనగా కనబడుతుంది. అలాగే విస్తారముగా ఇవ్వడం నిర్గమకాండం ముప్పై ఆరు ఐదులో చూస్తే యూదులు విస్తారంగా ఇచ్చేవారు. మొదటి తిమోతి ఆరు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనాలు చూస్తే ఔదార్యంతో ఇవ్వాలి అనే పదం చూస్తున్నాం. ఔదార్యం ఉండాలి ఇచ్చేదాంట్లో. ఎందుకంటే మనం ఇచ్చేటువంటి కానుకలను దేవుడు పట్టించుకోవాలి. కయీను పట్టుకొచ్చాడు, హేబేలు పట్టుకొచ్చాడు. కానీ కయీను అర్పణ దేవుడు తీసుకోలేదు, హేబేలు అర్పణ మాత్రమే తీసుకున్నాడు. దేవుడు ఆమోదించకపోతే నువ్వు ఇచ్చే దాని వల్ల నీకు ఎటువంటి ప్రయోజనం చేకూరదు. అందుకే రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఆరాధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో అక్కడ దావీదు ఉద్దేశాన్ని దేవుడు గమనించి అంటున్నాడు, నువ్వు నా నామఘనత కొరకు ఒక దేవాలయం కట్టాలనుకున్నావు, మంచిదే, నువ్వు కట్టించాలనుకున్నావు నా నామఘనత కొరకు, అంటే నాకు మహిమార్థంగా చేయాలనుకున్నావు, కాబట్టి నీ ఉద్దేశము మంచిదే. రెండో దినవృత్తాంతాలు ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. అయితే యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా, నా నామఘనత కొరకు మందిరము కట్టింపవలెనని నీవు ఉద్దేశించిన ఉద్దేశము మంచిదే. దేవుడు ఉద్దేశాలు చూస్తున్నాడు. ఏ ఉద్దేశంతో చేస్తున్నావు? నీ ఉద్దేశం దేవుడికి నచ్చాలి, లేకపోతే దేవుడు దాన్ని ఆమోదించడు.
మనం ఇచ్చేటువంటి కానుకలు స్వచ్ఛందంగా ఉండాలి, సణుక్కుంటూ గొణుక్కుంటూ కాదు. శక్తికి మించి సిద్ధమైన మనసుతో ఇవ్వాలి అని రెండో కొరింథీ పత్రిక ఎనిమిది పన్నెండులో మనం చూస్తాం. మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలదియే ఇచ్చినది ప్రీతికరమగును. సిద్ధ మనసు ఉంటే ఏమిచ్చినా అది ప్రయోజనకరమే. సిద్ధ మనసు లేకుండా ఇస్తే ఏమిచ్చినా ఉపయోగం లేదు. సిద్ధ మనస్సు ఇవ్వాలి అనే ఆ ఉత్సాహం, ఆ సంతోషం, ఆ ప్రోత్సాహం ఎవరికి వారమే కలిగి ఉండాలి. దేవుని మహిమ కోసం, దేవుని ఘనత కోసం మంచి ఉద్దేశంతో సిద్ధమైన మనస్సుతో చేసినప్పుడు దేవుడు తగిన ప్రతిఫలం ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. రెండో దినవృత్తాంతాల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదో వచనం చూస్తే, హిజ్కియా కాలంలో హిజ్కియా చాలా చక్కగా దేవుడి మందిరాన్ని సిద్ధం చేస్తున్నాడు. అందరినీ యెహోవా దేవుని వైపు తిప్పాడు. ఆ టైంలో అక్కడ యాజకత్వ పరిచర్య ఆగిపోయింది, అనేకమైనటువంటి బలులు ఆగిపోయాయి, ఎన్నో రకాలైనటువంటి సేవలు ఆగిపోయాయి. వాటన్నిటికీ డబ్బులు కావాలి గనక ప్రజలందరికీ కూడా ఒక నోటీస్ ఇచ్చాడు, మీరందరూ కూడా దేవుని మందిరాన్ని కానుకలు తేవాలి, అప్పుడే ఈ పని సాగుతుందంటే అందరూ కూడా కానుకలు తేవడం మొదలు పెట్టారు. తేవడం మొదలు పెడితే అది ఎక్కువైపోయింది, ఇంకా తెస్తున్నారు, ఇంకా తెస్తున్నారు. అప్పుడు హిజ్కియాతో వాళ్ళు అంటున్నారు, యెహోవా మందిరంలోనికి జనులు కానుకలు తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా ఒక భోజనము చేసినను చాలా మిగులుచున్నది. యెహోవా తన జనులను ఆశీర్వదించినందున ఎంత గొప్ప రాశి మిగిలినదని రాజుతోననగా. దేవుడు ఇచ్చే వాళ్ళని ఆశీర్వదిస్తున్నాడు కనుక ఇంకా ఎక్కువ వస్తుంది అన్నాడు. మీకు సారెపతు విధవరాలు కూడా తెలుసు. ఏలియా మూడు సంవత్సరాలు వర్షం పడదని చెప్పిన తర్వాత దేవుడు ఏలియాను పోషించటానికి సారెపతు అనే ప్రాంతంలో కాపురమున్న ఒక విధవరాలు దగ్గర పంపించాడు. విధవరాలు అంటే అర్థం ఏంటి? పోషించే భర్త లేడు. తనకి చాలా మంది బంధువులు ఉన్నా వాళ్ళెవరు పోషించే స్థాయిలో లేరు. చాలా కరువు వచ్చింది, ఎక్కడ ధాన్యం లేదు. వాళ్ళు గోధుమలు పండించి దాంతో రొట్టెలు చేసుకుని తింటారు. కనుక ఆమె దగ్గర ఇంకా కొంచెమే పిండి ఉంది, కొంచెమే నూనె ఉంది. ఇంకా తర్వాత ఇంకా తిండి లేదు. తనకు తనకు పిల్లోడికి సరిపడగా ఒక రొట్టె చేసుకుందామని కట్టెలేరుకోవడానికి బయటకు వచ్చింది. అప్పుడే ఏలియా తారసపడ్డాడు. రాక రాక ఏమీ లేనప్పుడు వచ్చాడా అని అనుకోలేదు. అని అడిగాడు ఏలియా, అమ్మా నాకు ఒక రొట్టె చేసి తెస్తావేంటని అడిగాడు. అప్పుడు ఆ విధవరాలందా, అయ్యా అసలు ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నామో నీకు తెలుసు కదా, ఇక మాకు కూడా తినడానికి ఏమీ లేదు, ఒకే ఒక రొట్టె అవుతుంది, అంత పిండి ఉంటే ఆ రొట్టె చేసుకున్నాక ఇంకా తినటానికి ఏమీ లేదు, ఇంకా ఆ ధర చచ్చిపోతే చచ్చిపోదాంలే, అది చేసుకోవడానికని ఆ పొయ్యి అంటించడానికి కట్టెల కోసం బయటకు వచ్చానంటే ఏలియా అంటాడు, నువ్వు వెళ్ళి ఫస్ట్ తయారు చేసిన రొట్టె నాకే తీసుకురా, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నాకు తెచ్చిన తర్వాత నువ్వు నీ ఇంటి వారికి నీ బిడ్డకి రొట్టెలు చేసుకోవడానికి కావలసినంత పిండి, కావలసినంత నూనె అందులో నుంచి వస్తానే ఉంటది అని చెప్పాడు.
ఈవిడ వెళ్ళింది, విశ్వాసంతో రొట్టె చేసి పట్టుకొచ్చింది. ఆ కరువు అయ్యే వరకు వాళ్ళు సమృద్ధితో హ్యాపీగా తింటూ వాళ్ళు ఎంతో ఆనందంగా జీవించారని లేఖనాల్లో మనం చదువుతున్నాం. కాబట్టి దేవుడు తప్పనిసరిగా ఇచ్చే వాళ్ళకి ఇస్తాడు. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు. వెదజల్లి అభివృద్ధి పొందేవారు కలరు. వెదజల్లి అభివృద్ధి పొందుతారట. చిత్రంగా లేదు, వెదజల్లితే మన దగ్గర ఉన్నది అయిపోతుంది. కానీ వెదజల్లి అభివృద్ధి పొందేవారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ఇవ్వాల్సిన దానికంటే తక్కువ ఇచ్చి బేదోళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారంట, వెదజల్లి విస్తరించిన వాళ్ళు ఉన్నారట. ఇరవై ఐదో వచనం, ఔదార్యము గల వారు పుష్టినందుదురు, నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడును. నువ్వు ఇస్తే దేవుడు నీకు ఇస్తాడు. ధాన్యము బిగబట్టు వానిని జనులు శపించెదరు, దానిని అమ్మువాని తల మీదకి దీవెన వచ్చును. దాన్ని బిగబట్టు వాని మీదకి శాపం వస్తది. చాలా మంది కొట్లలో ధాన్యం దాచుకుంటారు, గోడౌన్లలో ధాన్యం దాచుకుంటారు. దాచుకోవడం తప్పు కాదు, కానీ ఆకలితో అలమటించే ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళకి అమ్మకుండా, ఇవ్వకపోతే ఉపయోగం, కనీసం అమ్మకుండా మాకు సరిపోద్దండి, వచ్చే సంవత్సరానికి కావాలి, మా పిల్ల పిల్లకి కావాలని ఎవడు దాస్తాడో వాడి నెత్తి మీదకి శాపాలు వస్తాయని సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి నువ్వు ఇస్తే దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి ఇచ్చినటువంటి జనులు హిజ్కియా కాలంలో వాళ్ళు ఎంతో ఆశీర్వదించబడ్డారు. అలాగే సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం మీరు చూస్తే, సామెతల గ్రంథం ఇరవై రెండు తొమ్మిది, దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననందును. నువ్వు తినే దాంట్లో కొంచెం పెట్టగలిగితే దేవుడు నీకు దీవెననిస్తాడు, దేవుడిని ఆశీర్వదిస్తాడు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుతున్నాను. పేదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకొని వానికి బహుశాపములు కలుగు. ఇస్తే నీకు లేమి కలుగదు. ఇచ్చేవాడికి దేవుడిస్తాడు, దాచుకునేవాడు ఉన్నది కూడా కోల్పోతాడు. ఇవ్వడం దేవుడికి ఇష్టమైనటువంటి లక్షణం. అందుకే ప్రసంగి గ్రంథంలో కూడా పదకొండవ అధ్యాయం ఒకటో వచనం, నీ ఆహారము నీళ్ల మీద వ్యయము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడు. నువ్వు ఎంత విస్తారంగా ఇస్తావో అంతగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఉత్సాహంగా ఇచ్చేటువంటి వాళ్ళకి దేవుడు ఇస్తాడు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది నుంచి పది వచనాలు చదివినప్పుడు మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వేషధారులు ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడరు. అందుకే వాళ్ళు ప్రదర్శన కోసం మాత్రమే చేస్తారు, పబ్లిసిటీ స్టంట్ గా మాత్రమే చేస్తారు. కానీ ఇచ్చేవాడి మనసులో ఏముంటుంది? నిజంగా ఇవ్వాలనుకున్న వాడికి మనసులో జాలి, దయ, కనికరము ఉంటాయి. మూడో వచనం చదవండి, ఆరు మూడు చదవండి.
నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తం. నీవైతే వాళ్ళలాగా నువ్వు చేయదు, కాస్త భిన్నంగా ఆలోచించు, వ్యవహరించు. నీవైతే ధర్మము చేయనప్పుడు, నువ్వు భిక్ష వేసేటప్పుడు కనికరముతో చేయాలి. నీ కుడి చెయ్యి చేయనది ఎడమ చెయ్యికు తెలియనీవద్దు. అంటే సదుద్దేశంతో. రైట్ అనే పదం ఇంగ్లీష్ లో కుడి అనే అర్థం వస్తుంది. రైట్ అనే పదం ఇంగ్లీష్ లో సరి అయినా అనే అర్థం కూడా వస్తుంది. రైట్ హ్యాండ్ అంటే గివ్ రైట్లీ, సరైన ఉద్దేశం ఇవి. లెఫ్ట్ అనే పదానికి కూడా రెండు అర్థాలు వస్తాయి. లెఫ్ట్ అంటే ఎడమ, లెఫ్ట్ అంటే విడిచిపెట్టి. అంటే నీకు మిగిలిపోయింది, ఇంకా నీకు అక్కర్లేంది, ఉండిపోయింది ఇవ్వడం కాదు. ఉండిపోయింది కదా ఏం చేసుకుంటామండి, బయట పారేసుకోవడం కంటే వాళ్ళకి ఇవ్వడం బెటర్ కదా అంటారు కొంతమంది. అమ్మ పాపం పేదోళ్ళు వచ్చారమ్మ, ఆడుకునే వాళ్ళు వచ్చారమ్మ, పెంటలో పాడేసుకుంటే ఏం కలిసి వస్తుంది, వాళ్ళకి పెట్టండి అమ్మ అంటే ఇటు పాడేసేయాల్సింది ఇస్తున్నాడు. అలా ఎవరైనా ఇస్తే దాన్ని అవతల పడేస్తాను. నువ్వు తినలేనిది ఇతరులకు ఎలా పెడతావు? నువ్వు కట్టుకోలేని చీర ఇంకొకరికి ఎలా ఇస్తావు? నువ్వు వేసుకోలేని బట్టలు ఇంకొకరికి ఎలా ఇస్తావు? నువ్వు చేసేది సరిగ్గానే ఉండాలి. కుడి చేతితో ఇచ్చింది ఎడం చేతి తెలియకూడదు అంటే బిల్లీ గ్రాహం గారు ఏమంటారంటే, దేవుడు మనకు రెండు చేతులు ఇచ్చాడు అంటే ఒక చేత్తో తీసుకో, ఇంకో చేత్తో ఇయ్యని. అంతేగాని మనల్ని తొట్టెలుగా చేయలేదు. తొట్టె ఉందనుకోండి, దాంట్లోకి వేస్తే తీసుకుంటానే ఉంటుంది, దానికి ఇవ్వడం తెలియదు, తొట్టె దాచుకుంటుంది. నిన్ను నీళ్ల తొట్టెల్లాగా సిస్టర్న్స్ అనే పదం వాడతాడు. అలా చేయలేదు. దేవుడు చేతులు ఇచ్చాడు. మీ ఒంటి మీద ఎక్కడైనా సంచులు ఉన్నాయో చెప్పండి? వేసుకుని చొక్కాయలకు ఉంటాయి కానీ చేతులు ఇచ్చాడు రెండు, ఇంకెక్కడ సంచులు ఇవ్వలేదు. నోట్లు ఎంత పెట్టుకుంటావు, ఎంత పెట్టుకుంటావు, ఎంత దాచుకుంటావు నోట్లో? నీ ఒంటి మీద దాచుకోవడానికి దేవుడు ఎక్కడ ఏమి ఇవ్వలేదు, రెండు చేతులు ఇచ్చాడు. అంటే అర్థం ఏంటంటే నువ్వు తీసుకో, ఇవి పంచేటువంటి మాధ్యమంగానే దేవుడు మనల్ని చేశాడు అంటాడు బిల్లీ గ్రాహం గారు. చాలా బాగుంది కదా. చార్ల్స్ స్పర్జన్ గారు ఇంకా బాగా మాట్లాడతాడు. నువ్వు ధర్మము చేయనప్పుడు, ఎప్పుడైనా నువ్వు ధర్మం చేస్తే అని చెప్పట్లే, నువ్వు ధర్మము చేయనప్పుడు అంటే చేసేటప్పుడు ఇలా చేయాలిరా బాబు అని చెప్తున్నాడు కానీ ఇలా చెయ్యి అని చెప్పట్లేదు. కాబట్టి చేసే మనస్తత్వం ఆయన శిష్యులకు అనివార్యంగా ఉండాల్సినటువంటి లక్షణం. దేవుని పిల్లలు ఎప్పుడూ కూడా కనికరముతో, కృతజ్ఞతతో, అందరికీ సహాయం అందాలనేటువంటి ఆలోచనతో చేయాలి కానీ ఏ విధమైనటువంటి స్వార్థ ప్రయోజనాల కోసం చేయకూడదు. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని ఇవ్వడానికి నువ్వు అలవాటు పడకపోతే నువ్వు సంపాదించింది నువ్వు ఉంచుకోలేవు అంటాడు. నువ్వు సంపాదించుకుంది నీకు ఉండాలి అనుకుంటున్నావా? కొంతమంది బ్యాంకులు ఎందుకు దాచుకుంటారు? మా పిల్లల చదువులకు కావాలండి, భవిష్యత్తులో మరి మా పిల్లలు పెళ్లిళ్ళు చేయడానికి కావాలండి, ఆ భవిష్యత్తులో మా మనవరాళ్ళు హ్యాపీగా బ్రతకడానికి కావాలండి అని కొంతమంది మనవరాళ్ళ వరకు దాస్తే, కొంతమంది ఇంకో వంద తరాలు సరిపోడగా దాస్తారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వు అలా దాచుకుంటే నువ్వు కోల్పోయినట్టే, నువ్వు కోల్పోతే దాచుకున్నట్టే అని బైబిల్ చెప్తుంది. పంచడమే ఉంచుకోవడం అంటాడు చార్ల్స్ స్పర్జన్ గారు. ఇవ్వడమే వాస్తవంగా సంపాదించుకోవడం అంటాడు. ఎందుకంటే ఇవ్వడం వలన నువ్వు దేవుని ఆశీర్వాదం పొందుతున్నావు. అందుకే ఆస్వాల్డ్ చాంబర్స్ అనేటువంటి ఆయన అంటాడు, నువ్వు ఎంత ఇస్తావు అన్నది ప్రాముఖ్యం కాదు, ఎంత ఇవ్వకుండా దాచుకుంటున్నావు అనేది నిజమైన క్రైస్తవునికి ఒక పరీక్ష అంటాడు.
నేను ఇచ్చింది నాకు ఆశీర్వాదం వస్తుందా? మరి ఇస్తే రేపటికి ఎలాగా? అదొక పరీక్ష. ఇచ్చి నన్ను శోధించండి అంటాడు మలాకి మూడో అధ్యాయంలో దేవుడు. రేపటి గురించి నువ్వు ఆలోచించుకోవడం లేదు, ఇచ్చావు. అప్పుడు తప్పనిసరిగా రేపటి భవిష్యత్తుని నువ్వు పదిలపరుచుకుంటున్నావు. రహస్యముగా, క్రిప్టోస్, క్రిప్టో అనే పదం అందరికీ కనబడని విధంగా, అందరికీ వెల్లడి చేయకుండా, అందరికీ మరుగు చేయబడి ఎవరికి కనపడకుండా నువ్వు చేయాలి. నువ్వు చేసే దాన ధర్మాలు ఎవరికి తెలియక్కర్లే. ఎవరైనా ఏదైనా రహస్యం దాస్తున్నారు అంటే వాళ్ళు చేసిన పాపాలు దాస్తారు, కానీ పుణ్యాలు దాయాలి. నా జీవితంలో నేను ఏదైనా దాచాను అంటే, ఏదైనా దాస్తాను అంటే ఇచ్చేది మాత్రమే దాస్తాను, మిగతాయి దాయను. రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో పౌలు గారు అంటాడు, క్రైస్తవులమైనటువంటి మనం దృశ్యమైన వాటిని చూడకూడదు, అదృశ్యమైన వాటిని చూడాలి. మేము అదృశ్యమైన వాటిని చూస్తున్నాం గనక క్షణమాత్రం ఉండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగుచాను. మేము శ్రమలను చూడట్లేదు కానీ ప్రభు ఇచ్చే సంతోషం వైపు చూస్తున్నాం. ఈ లోక ఐశ్వర్యాన్ని చూడటం లేదు కానీ దేవుని రాజ్యములో మేము అనుభవించేటువంటి ఆనందం వైపు చూస్తున్నాం. కాబట్టి ఈ లోకంలో ఏమున్నది, ఏమీ లేదు, ఏం దాచుకోవాలి, ఏం దాచుకోకూడదు అని దానిపైన మాకు మనసు లేదు అంటాడు పౌలు గారు. నేను రహస్యంగా చేశాను కానీ దొరికిపోయానండి అంటే ఇప్పుడు దేవుడి ఆశీర్వాదం పోతుందా నాకు? ఏం బెంగపడక్కర్లే. నువ్వు చేసే ఉద్దేశం సరిగ్గా ఉన్నప్పుడు, నువ్వు చేసే మనసు నీకు సరిగ్గా ఉన్నప్పుడు దేవుడు దానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. కొన్నిసార్లు దొరికిపోతాం, కొన్నిసార్లు దొరకం. దేవుడు ఉద్దేశాన్ని చూస్తున్నాడు కానీ రహస్యమనే మాటల అర్థం చాటుగా చేస్తేనే అని కాదు. మనం దానం చేసిన, ప్రార్థన చేసిన, ఉపవాసం చేసిన ఖచ్చితంగా దేవుడు మెచ్చుకుంటాడు, దేవుడు మెప్పు పొందాలి అనే ఉద్దేశం ఉండాలి. కానీ మానవుల దగ్గర నుంచి నేను పేరు పొందాలి అన్న ఆలోచన ఉండకూడదని మొదటి కొరింథీ నాలుగో అధ్యాయం ఐదవ వచనంలో పౌలు గారు చెప్తారు. ఇతరులకు ఇవ్వడం అనేది గొప్ప గౌరవంగా, సంతోషానికి కారణంగా మనం ఎంచనంత వరకు దేవుడు మన ఉపకారాల్ని ఆమోదించడు. నేను ఇవ్వడం వలన దేవునికి మహిమ వస్తుంది, నేను ఇవ్వడం వలన వాళ్ళ జీవితాలు బాగుంటాయి, నేను ఇవ్వడం వలన దేవుని నామానికి ఘనత కలుగుతుంది అన్న ఆలోచన లేకుండా నువ్వు చేస్తే దేవుడు నువ్వు ఇచ్చేదాన్ని దేవుడు పట్టించుకోడు. ఇచ్చే విధానాన్ని, ఇచ్చే వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. నువ్వు మంచోడు అయితే తెలియకుండా చేస్తావు, నువ్వు చెడ్డోడు అయితే అందరికీ తెలిసేటట్టు చేస్తావు. నీ వ్యక్తిత్వాన్ని దేవుడు లెక్క పెడుతున్నాడు కానీ నువ్విచ్చే వస్తువును దేవుడు లెక్క పెట్టడం లేదు. యేసుప్రభు వారు ఒకసారి దేవాలయంలో ఉంటే ఒకడంత మూట పెట్టాడు, విధవరాలు రెండు కాసులే వేసింది. కానీ రెండు కాసుల్ని యేసుప్రభు ప్రస్తావించాడు, మూటను ప్రస్తావించలే. దేవుడు ఏం కోరుతాడో మనకు తెలియాలి. మనకు తెలిసిన లోకంలో ఎవరైనా దానం ధర్మాలు చేస్తే మనం ఏమంటామంటే, ఏమిచ్చాడండి, ఎంత ఇచ్చాడండి చర్చికి, ఎంత ఇచ్చాడంటారు అని మాట్లాడుకుంటాం. కానీ దేవుడు ఏమడుగుతాడు? ఏ ఉద్దేశంతో ఇచ్చాడు? మనిషి ఏమో ఏమి ఇచ్చాడో అని లెక్క పెడితే యేసు ప్రభు ఏ ఉద్దేశంతో ఇచ్చాడని లెక్క పెడతాడు. యేసు ప్రభు మనసులో ఏముందో అది ప్రాముఖ్యమా? మనుషుల మనసులో ఏముందో అది ప్రాముఖ్యమా?
అందుకే ఒక ఆయన అంటాడు, ఇతని పేరు రాబర్ట్ రోడ్మయ్యర్, ఈయన ఏమంటాడంటే ఇవ్వడం అనేది మూడు రకాలుగా ఉంటదంట. ఒకటి సణుక్కుంటూ ఇవ్వటం, రెండవది ఒక బాధ్యతగా ఇవ్వడం, మూడవది ఉత్సాహంగా ఇవ్వడం. సణుక్కుంటూ ఇచ్చేటువంటి వాడు అనుకుంటాడంట, ఇవ్వక తప్పుతుంది ఏంటండి అంటాడంట సణుక్కుంటూ ఇచ్చేవాడు. బాధ్యతగా ఇచ్చేవాడు ఏమంటాడంటే, ఇవ్వకపోతే బాగోదు బ్రదరు అంటాడంట. సంతోషంగా ఇచ్చేవాడు అంటాడంట, ఇవ్వాలి దేవుడికి, ఇవ్వకపోతే ఎలాగా అంటాడంట. చూసారా, సణుక్కుంటూ ఇచ్చేవాడు ఏమంటాడు, తప్పుతుందా ఇవ్వకపోతే అంటాడు. బాధ్యతగా ఏదో నేను ఇవ్వాలి తప్పదనుకున్నాను, ఇవ్వకపోతే బాగోదులేండి, ఇవ్వకపోతే బాగోదులేండి, ఇవ్వక తప్పుతుందా? కాదు, దేవుడి కోసం ఇవ్వాలి, దేవునికి మహిమార్థంగా నేను ఇవ్వాలి అనే ఆలోచన మనకు ఉండాలి. అందుకే ఇందాక నేను ఏం చెప్పాను, ఇచ్చేటువంటి వాళ్ళు ఎలా ఇవ్వాలంట, సంతోషంగా, ఉత్సాహంగా, బాధ్యతగా, కృతజ్ఞతాపూర్వకంగా, ప్రేమతో, నిస్వార్థంగా, ఏ ప్రతిఫలం ఆశించకుండా, నిరంతరాయంగా, విస్తారంగా, ఔదార్యంతో. ఇవన్నీ దేవుని వాక్యంలో మనకు కనపడుతున్నటువంటి అనేక సత్యాలు. సో దేవునికి మహిమ కలగాలి అనేది మన ముఖ్యమైనటువంటి ఆలోచనగా ఉండాలి. దేవునికి మహిమ కలగాలి అనేది మన జీవితాల్లో లేనప్పుడు మనం చేసే ప్రార్థన నిష్ప్రయోజనమైనదే, మనం చేసే ఆరాధన నిష్ప్రయోజనమైనదే, మనం చేసేటువంటి సహాయాలు కూడా నిష్ప్రయోజనకరమైనవే. నూట ఆరవ కీర్తన ఎనిమిదో చరణం నేను చదువుతున్నాను. అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఎందుకు ఆయన రక్షిస్తున్నాడంట? తన నామము ప్రసిద్ధి చేయబడాలి, తన నామము ప్రసిద్ధి చేయబడాలి. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనాన్ని చదువుతాను చూడండి. కొరింథీ మొదటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయాలి. నువ్వు దేవుని మహిమ కొరకే జీవిస్తున్నావా? దేవుడు తన మహిమనే కోరుకుంటున్నాడు కదా. మరి అటువంటప్పుడు నువ్వు దేవుని దృష్టిలో పెట్టుకోకుండా, దేవుణ్ణి సంతోష పెట్టాలనుకోకుండా, దేవుని మహిమపరచాలనుకోకుండా నువ్వు ఎంత భక్తి చేస్తే ఏం ప్రయోజనం? ఎంత బాగా బ్రతికితే ఏం ప్రయోజనం? కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాలు. ప్రభువుకు చేస్తున్నాము, ప్రభువు కోసం బ్రతుకుతున్నాము, ప్రభువుకు మహిమకరంగా మేము జీవించాలి, ప్రభునామానికి మహిమ రావాలి. దేవుడు అంతరంగాన్ని పరిశీలన చేస్తున్నాడు, హృదయాంతరంద్రియములను పరిశీలన చేస్తున్నాడు. నీ లోపల నీ ఆలోచనలు ఎలాగున్నాయో దేవుడు పరిశీలన చేస్తున్నాడు. సామెతల గ్రంథం పదహార అధ్యాయము రెండవ వచనం. హృదయాలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వలన కలుగును. ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములాగా కనపడును, యెహోవా ఆత్మలను పరిశోధించను. ఇవాళ దేవుడు నిన్ను పరిశోధిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ఎందుకు కూర్చున్నావు? ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? ఎందుకు కానుకలు ఇస్తున్నావు? ఎందుకు భక్తి చేస్తున్నావు?
దేవుణ్ణి నువ్వు గుర్తించకపోతే నువ్వు చేసేదంతా నిష్ప్రయోజనం. దేవుని మహింపరచాలి. అసలు అంటే భోజనము చేసినను పానము చేసినను అక్కడే తీసుకెళ్ళిపోయాడు. యేసు ప్రభు ఇవ్వడం గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం మన విధానాన్ని మార్చుకోవాలి. వేషధారులా కాదు. నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండి నిమిత్తం, అది రహస్యంగానే ఉండాలి, ఎప్పటికీ బయటకు రాకూడదు. దేవుడే దాన్ని బయటికి తీయాలి. అందుకే నాలుగో వచనంలో అన్నాడు, అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి. దేవుడు రహస్యాలు చూస్తాడు.